79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో రాజమండ్రి మరియు పరిసర ప్రాంతాల స్వాతంత్ర సమరయోధుల వారసులను ఈరోజు శ్రీ కందుల దుర్గేష్ గారు, మినిస్టర్ గారు, కలెక్టర్ గారు సన్మానించారండి. వారెవరెవరు అనేది మన
దేశం కోసం, దేశ జనుల కోసం తమ ఊపిరిని, తమ ప్రాణాన్ని తృణప్రాయంగా దేశం కోసం అర్పించి దేశ స్వాతంత్ర్యం సిద్ధించడానికి సహకరించిన వారి కుటుంబాలకు కృతజ్ఞతలు, వారికి ఖరీదు కట్టలేని కృతజ్ఞతలు అందించడం కోసం జిల్లా శాఖ మాత్యులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో వారి వారి కుటుంబాలకు గౌరవంగా, మర్యాదగా వారి కృతజ్ఞతలు తెలియజేసే కార్యక్రమం. స్వాతంత్ర వేడుకలలో భాగంగా ఈ దేశం కోసం, ఈ మట్టి కోసం పాటుపడిన కుటుంబాల వారి బంధువులు, ఆ గౌరవ అతిథులను కలుసుకుని వారి కృతజ్ఞతలు చెప్పే కార్యక్రమం జరగబోతా ఉంది.
తహసీల్దార్ గారు పాపారావు గారు వివరాలు తెలియజేస్తారండి. గ్రహీతలు స్వాతంత్ర సమరయోధులు శ్రీ కారుమూరి మార్కండేయులు వారి కుమారుడు శ్రీ కారుమూరి నాగవిశ్వనాథం గారండి. మిగతా వారి వివరాలు పాపారావు గారు, తహసీల్దార్ గారు తెలియపరుస్తారండి.
వారు అబ్బాయి. Yes sir, yes sir, yes sir. మీరు వారు ఇంకొక అబ్బాయి కూడా వచ్చారు సార్ పక్కన.
వాళ్ళ నాన్నగారు కోవిడ్ లింగరాజు గారు.
లింగరాజు గారు వాళ్ళ తాతగారు సార్, తాతగారు. మీరేమో చంద్రావతి గారు అబ్బాయి, ఇంకొక అబ్బాయి ఇచ్చారండి. ఏ సార్. మీరు కురువుడి లింగరాజు గారు మనవరాలు, మీకు బాగా పరిచయం కదా సార్, బాగా తెలుసు కదండి సార్.
అత్యంత భక్తితో, అత్యంత బాధ్యతతో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు జిల్లా అన్ని శాఖల అధికారులు, జుడిషియరీ దగ్గర నుండి revenue, police, health, medical, education, forest, DRDA, MEPMA, forest, fire, agriculture, fisheries, what not.
Here is an announcement to both the NCC command, NCC contingent and women's contingent. You both contingents are requested to be here at the stage. NCC boys contingent and the women contingent, both the contingents are requested to be here to join at the stage, please. This is the instant. ప్రభుత్వ ప్రగతిని కళ్లకు కట్టినట్టు అందించడం కోసం వేడుకల్లో మరో ముఖ్య ఘట్టానికి ఆవిష్కరించబోతా ఉంది. ముందు వామప్ అందిస్తూ ప్రకృతి వామప్ అందించే ఒక అద్భుతమైన మార్చ్ ఆఫ్ కార్యక్రమం బ్యాండ్ మాస్ ఆధ్వర్యంలో వారి బృందం అందించబోతా ఉన్న మార్చ్ పాస్ట్.
నిన్న వీడియోలో కలిపానండి. అందుకని ఈ వీడియోలో కలిపాను.
పారదర్శకంగా మారాలి. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక
నిన్న వీడియోలో మిస్ అయిన క్లిప్పింగ్స్ ఈ పూట పెట్టానండి.
18,35,000 రూపాయలు మంజూరు చేశారు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ దాని ద్వారా ప్రసూతి ఆర్థిక సహాయంగా 6,400 మందికి ఆర్థిక ప్రయోజనాన్ని కల్పించాం. గృహ నిర్మాణం జిల్లా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల స్థలాలు మంజూరు చేసి 50,000 రూపాయలు 30 గృహాలను నిర్మించాలని లక్ష్యంగా నిర్దేశిస్తూ గోదావరి వరకు గోదావరి తీరాన్ని ప్రారంభిస్తున్నాం. ఉన్నటువంటి ఈ హేవలాక్ వంతెనను పర్యాటక హబ్గా రూపొందించకుండా నిడదవోలు శ్రీ భక్తి భక్తి వినోదం సాంస్కృతిక శోభ సమ్మేళనం ఏర్పడింది. స్థానికులకు ప్రత్యక్షంగా ఒక అన్ని రంగాల వారితో సమన్వయంతో పనిచేస్తుంది. 2025 రబీ సీజన్లో 216 నీటి కేంద్రాల ద్వారా 3,73,000 ధాన్యాన్ని సేకరించి 30,000.
నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. సెలవు. మీ నారాయణరావు. నమస్తే. జై హింద్, జై భారత్, జై భారత్, జై హింద్, జై హింద్.